ఏమైంది చందనక్క? రానిస్తలేదా?
ఆ.
పో, అగో చెల్లి, అగో ఏడవకంటుంది.
పోని పోని పోని, చెల్లె చెప్తుందిగా పోని, పట్టుకో.
పోని పోని అని చెప్పేసి పట్టుకో చెల్లెని పట్టుకో. అగో
ఆ, పోని. అబ్బా ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టు.
ఏడోక ఏడోక అని అంటుంది.
ఏడవక, గుండెల మీద వేసుకున్నావా?
మీ మమ్మీకి చెప్పు పొట్టి దీపిక, మీ మమ్మీకి చెప్పు అక్క ఏడుస్తుందని.
ఎంత భారం రా నాయన.
ఓయ్ అగో మీ మమ్మీకి చెప్పు అక్క ఏడుస్తుందని.
ఆ, దీపికా.
ఏమైంది బుడ్డి?
ఆ, అగో. ఆ, పట్టుకో ఇంకా గుంజు. వస్తున్నాయా?
మస్తు లైక్ చేస్తుంది పిల్ల.
ఆ.
నీకు కొద్దిసేపు అయినాక
ఏడుస్తుంది వాళ్ళ అక్క ఏడుస్తుంది.
ఫన్ కర్రే ఫన్.
ఏడుస్తున్నావు ఎందుకని గుంజుతుంది.
నవ్వుతుంది దొంగ పిల్ల.
మెల్ల మెల్ల నడవండి బేట, మెల్ల మెల్లగా.
నువ్వు వదిలేక
వదులు నువ్వు, వదులమ్మా వదులు.
ఈయన కిందనే పడుతుంది కానీ
దా మెల్ల. ఏ దబ్బుతుర్రా ఏంది?
అంత నడకనే అంత.
అరే ఆ నుంచి స్లిప్ అయినట్టు పడ్డది మమ్మీ, మెల్ల నడిపి.
నువ్వైతే పడితేనే నడవనికి వస్తుంది మరి.
అరే మెల్ల నడిపి బేట, ఇప్పుడు తొందర ఏముంది చెప్పు, మెల్లగా. ఆ, నడిచింది చూడు.
ఇట్రా పొట్టి దా
స- దా. ఆ, మెల్ల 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 బేట, మెల్లగా మెల్లగా మెల్ల.
మెల్లగా రా, తొందరగా రాకు, మెల్లగా రా.
ఆగు మమ్మీ.
అమ్మో మమ్మీ పొత్తి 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 అంటుంది.
దొరికిందా?
షాప్కి పోయిందేమోనే.
దొరికిందా మీ మమ్మీ? దొరకలేదా? ఏడికి పోయింది? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పొద్దుగా లేచే లోపలికైతే ఈ విధంగా అయితే అలంకరణ అయితే చేసారు. వరలక్ష్మి ఉంది, కొంచెం ఇల్లు మొత్తం క్లీన్ చేద్దాము ఈరోజు, ఎందుకంటే అయోధ్య ఇరవై రెండో తారీఖు కదా, నీకు తెలిసిందే కదా. నువ్వు బాసాలు దోము, నేను ఇల్లు కడుగుతాను అని అన్నది. సో నేను కడుగుతూ అయితే స్టార్ట్ చేసినాను. నేను లేచి వేడి నీళ్ళు తాగి యోగా క్లాస్కి వెళ్దాము అని అనుకున్నాను, కానీ అప్పటికే ఇంకా బాసాన్లు అయితే తోముతుంది. వాటర్ బి కొంచెం లేట్ అయింది. వాటర్ అయితే మేము ఇల్లు కడిగిన తర్వాత అయితే వాటర్ అయితే వచ్చింది. సో వాటర్ పట్టుకున్న తర్వాత కొద్దిగా గడప మొత్తం క్లీన్ చేసింది వరలక్ష్మి. ఎందుకు అంటే కొద్దిగా డస్ట్ అనేది మేము బయట ఉంటాం కదా, సో దాని గురించి బాల్కనీ రూట్లో మొత్తం క్లీన్ అయితే కంప్లీట్గా అయితే చేసింది. సో నేను ఏం చేసిన అంటే కొంచెం స్నానం చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి యోగా క్లాస్కి వెళ్దాము అని డిసైడ్ అయితే, అప్పటికి ఇంకొంచెం పని ఉంది కదా, పోయి పువ్వులు తీసుకురా, నువ్వు మర్చిపోయినావా ఏంది అని అంటే సరే అని పువ్వులు తెద్దాము అంటే ఈ టైం కాదు, కొంచెం టైం పడుతుంది పువ్వులు తీసుకోనికి, అప్పటి వరకు అయితే నువ్వు ఎట్లా అలంకరణ అయితే చేసు సారీ గడప క్లీన్ చేస్తుంది. సో నేను ఆల్రెడీ చెప్పాను వరలక్ష్మికి, ఇంత జల్దీ లేవడం అవసరమా అంటే లేదు, ఎందుకంటే ఈరోజు చాలా పనులు ఉన్నాయి. సో అందు గురించి జల్దీన లేస్తేనే మనకు వర్క్ అనేది చాలా స్పీడ్గా అవుతుంది కదా. మీకు తెలిసిందే కదా, ఇక ప్రతి ఇంట్లో కొన్ని విశేషాలు జరుగుతూ ఉంటాయి. సో మా జరిగే కొన్ని లైఫ్లో మీకు చూపిద్దామని ఈ కొద్దిగా వీడియో ఫ్రెండ్స్. ఏం లేదు, మొత్తానికైతే ఈ విధంగా అయితే చేసింది. ఫస్ట్ పసుపు కంప్లీట్గా రాసి దాని మీద వైట్తో పిండి బొట్లు పెట్టి దాని తర్వాత కుంకుమతో ఇలా కొంతమంది కుంకుమతో చేస్తారు, కొంతమంది పసుపుతో బొట్లు పెడతారు. సో మేము ప్రతిసారి అయితే ఈ విధంగా అయితేనే చేస్తాము. సో ఇంకొంతమంది ఎలా చేస్తారు అనేది కింద కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంది అంటే,
అక్క నాకు ఎంత ఇవ్వాలను?
అన్నా.
ఓకే, నాకు ఎంత ఇవ్వాలి చెప్పు. ఆ పూలు ఎట్లా మూర?
నలభై ఒకటి చాలా.
ఇక వరలక్ష్మి పువ్వులు తీసుకొని వచ్చి మేము యోగా క్లాస్కి వెళ్ళే లోపలికి యోగా క్లాస్లో అయితే మొత్తం క్లీన్ చేసినాం. ఎందుకంటే యజ్ఞం చేస్తున్నాం కదా అందుకు.
Jay Shri Ram.
నీవే రామ నిజముగ రామ,
మే రామ నిజముగు రామ, రామ అయోధ్య రామ, రామ అయోధ్య రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
ఆనంద రామ అయోధ్య రామ,
ఆనంద రామ అయోధ్య రామ,
నీవే రామ నిజముగ రామ,
నీవే రామ నిజమకు రామ,
సీతారామ జానకి రామ
సీతారామ జానకి రామ
పావన రామ పట్టాభిరామ
పావన రామ పటాభిరామ
నీవే రామ నిజముగ రామ
నీవే రామ భజముకు రామ
జయ జయ రామ జానకి రామ
జయ జయ రామ జానకి రామ.
మర్యాద పురుషోత్తం శ్రీరామచంద్ర की సాధ్వి మాతా సీతా దేవి की యోగీశ్వర శ్రీకృష్ణ చంద్ర की యోగీశ్వరి రుక్మిణీ దేవి की
నీ జై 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 శ్రీరామ్.
మనం వెనకటికి ఒక పాట పాడుతుంటే రాముడు వస్తున్నాడు రామం భజే మన ఇంటికి వస్తే, అరే ఈరోజు వస్తుంది కదా పాడాలి.
భజే రామన్ వస్తున్నాడు రామన్ భజే రామన్ భజే రమన్ రామం భజే రాముడు వస్తున్నాడు రామం భజే రామన్ భజే నమ రామన్ భజే రాముడు వస్తున్నాడు రామం భజే రామం భజే నం రామం భజే రాముడు వస్తున్నాడు రామం భజే భజే నమ రామం భజే నమ రాముడు వస్తున్నాడు రామం భజే
మన రాముడు రఘు రామం భజే మన రాముడు రామం భజే రఘు రామం భజే మన రాముడు వీధి వీధి తిరిగినాడు రామం భజే మన వీధికి
రామ భజే వస్తున్నాడు మం భజే వీధికి వస్తున్నాడు రామం భజే నాడు రామం భజే రామం భజే భజే రం రామం భజే రాముడు వస్తున్నాడు రామం భజే రామం భజే.
వస్తున్నాడు రామం భజే రామం భజే రఘు రామం భజే మన రాముడు రామం భజే రఘు రామం భజే ఏ రామం భజే రఘు రామం భజే మన అయోధ్యకు వస్తున్నాడు రామం భజే రామం భజే రఘు రామం భజే మన అయోధ్యకు వస్తున్నాడు రామం భజే.
వీడియో ఒకటి.
నీవే రామ నిజముగ రామ గట్టిగా హే నీవే రామ నిజముగ రామ ఆహా రామ అయోధ్య రామ పావన రామ పట్టాభిరామ పావన రామ పట్టాభిరామ హే జానకి రామ సీతారామ నీవే రామ నిజముగ రామ ఆహా రామ అయోధ్య రామ పావన రామ పట్టాభిరామ పావన రామ పట్టాభిరామ అయోధ్య రామ ఆనంద రామ నీవే రామ నిజముగ రామ జానకి రామ సీతారామ జయలో శ్రీరామచంద్రమూర్తికి, మర్యాద పురుషోత్తం శ్రీరామచంద్రకి, సాధ్వి మాతా సీతా దేవికి, బజరంగ్ బలికి.
ఏ పుట్టాలి హిందువుల దేశపు మౌడిగా, భారతదేశ పౌరుడిగా. జై శ్రీరామ్ జై రామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. మనం ఏం చేసినా ఫస్ట్ గోమాతకు తినిపిస్తాం, గోమాత తర్వాతనే మనం ఏం తిన్నా. ఇక బెట్ట ఎటు పోయింది? ఇగో ఇగో.
ఈరోజు కొద్దిగా మా ఇంట్లో అయితే తులసి మాలతోని ఆయనకైతే అలంకరణ అయితే చేయడం అయితే జరిగింది. సో కొంచెం ధూపం పెట్టినాం ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఈరోజు కొంచెం ఫ్రీగా ఉండడానికే, అంటే ధూపం పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని కొంచెం నమ్మకంతో అయితే ఈ విధంగా చేసినాం. ఇంకా మా మామ వాళ్ళ ఇంటికి ఇంకా ఉండి మేము కొద్దిగా ఈరోజైతే కోటి దగ్గర ఉన్న అక్కడ సైడ్ వెళ్తే ఇలా రాముడికి అయితే పూజ చేసి ఇక అక్కడ జెండాలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ కోటి దగ్గర అయితేనే ప్రైజెస్ అనేవి జర అవైలబుల్గా ఉంటాయి. కొంచెం రేట్లు బి మన దగ్గర ఉన్నంత ప్రైస్ కన్నా కొంచెం ఒక ఫిఫ్టీ రూపీస్ అబోనే, అంటే కొంచెం అటు ఇటు హండ్రెడ్ రూపీస్ చేంజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది ఇగో
నీ వీడియో
ఇంకా మళ్ళీ అక్కడే కొంచెం, ఎందుకంటే ఈరోజు అక్కడికే ఇన్నిసార్లు తిరగడం కారణం ఏంటంటే ఇది పదకొండవ రోజు దినాలు కదా. సో టువాల కోసం టవాల్ కోసం అయితే అక్కడికి వెళ్ళినాము. అక్కడ బర్ఫీ స్వీట్ ఇచ్చిర్రు, కూల్ డ్రింక్ ఇచ్చిర్రు. ఇది ఫ్రెండ్స్, ఓకేనా. ఇక దాని తర్వాత మా బాబాయ్కి ఉండి మా బాబాయ్ బి తీసుకుంటా అంటే తీసుకుండు. మా బాబాయ్ బి కొద్దిగా అడిగిండు, నాకు బి కావాలి అంటే సరే అని తీసుకో బాబాయ్ అని ఇచ్చేసి ఇంక ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్.
మైకేల్ మామ. ఇక మొత్తానికైతే వచ్చినాము. ఈరోజు పదకొండు రోజులది దినాలది. ఇక వచ్చి టువాళ్ళు అయితే తీసుకున్నాం. చూస్తారు కదా టువాళ్ళు. ఇక నాకు తెలిసిన వరకు అయితే మొత్తం ఈరోజుతో క్లియర్ అయిపోతుంది. నేనైతే పొద్దుగాల యజ్ఞంకి పోయి ఈ యజ్ఞం బొట్టే ఇది, ఇది నల్ల బొట్ట అనుకోగలరు.
ఎట్రా ఎటు తోలుకోతున్నావు? వాళ్ళు రాని మరి, వాళ్ళు రాని జర్రా నిలబడు రాని.
ఇక మా మైకుల్ మామ ఆయన. ఇంకా బయలుదేరుతుర్రు, టైం అవుతుంది, రెండు కావస్తుంది టైము.
అయ్యా రాని రా, పెద్ద మనిషి రాని రా జరా.
ఇక ఈరోజు లైవ్ ఏమి ఉండదు భయ్య, నాకు తెలిసిన వరకు వచ్చి చూస్తే అయిపోతుంది, ఓకేనా.
మనమే పెట్టుకొని మనమే ఉరికినట్టు అవుతుంది. అలా పెట్టంగానే ముడుతుంది బిడ్డే.
అయితే దీపావళి స్టార్ట్ అయితే ఏముంటుంది అన్న ఇప్పుడు?
ఏం లేదు, మళ్ళీ దీపాలు చేయమన్నాడు ఇవాళ.
ఆహా, దీపావళి ఏమన్నాడా?
మళ్ళీ దీపాలు ముట్టిమన్నా, మళ్ళీ దీపాలు ముట్టిమన్నాడు ఇవాళ.
అది ఇక మొత్తానికి అయితే అయిపోయింది అన్న. ఇక్కడ చూడు ఒకసారి, ఇక మా అన్న సంతోష్ అన్న మా మేస్త్రి అనుకోండి. అది ఇక ఆడైతే గుండ్లు అయితే తెప్పిస్తుర్రు. ఇక క్లియర్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా ఇక్కడ స్నానాలు తెప్పించేసుకొని, ఏంటంటే వీడియో ప్రతి ఒక్కటి తీస్తే అందరూ వద్దంటారు, కొంతమంది ఏమో ఎందుకు అని అంటారు. సో దాని గురించి అని ఇంకా వీడియోలు ఎందుకని నేనే మాట్లాడుతున్నాను డైరెక్ట్. కొంచెం మీద జూమ్ చేసి ఇక చూసుకోండి మీరే. ఆ మూలకున్నది మా వాళ్ళే, మొత్తం టీం అంతా మా వాళ్ళే. ఓకే నా ఫ్రెండ్స్, ఇక ఇప్పటివరకు టైం ఏమవుతుంది టైం చూడండి, టైం మూడున్నర కావస్తుంది. ఇంకా వీళ్ళది ఇంకా కాలేదు, ఏడు వరకు అవుతుంది. నేను ఇంటికి పోయేపటి నాలుగు నాలుగున్నర కావస్తుండొచ్చు. అది అందరికీ హ్యాపీ దీపావళి. ఈరోజు దీపావళి చేసుకోమన్నాడంట కదా, హ్యాపీ దీపావళి అందరికీ. ఓకే నా ఫ్రెండ్స్, ఇక్కడ చూడు క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా మూసినది, ఇదంతా ఇదంతా కంప్లీట్గా మూసినది. కానీ ఎట్లుంది చూడు, మొత్తం అరటితో, ఇదంతా అరటి తొక్కనా, అరటి అరటి తోట చూస్తారు కదా ఎట్లుందో.
తోట, అరటి తోట.
ఈ నల్లబొట్టు ఎందుకు ఉంది అని అనుకుంటారా? పొద్దుగాల యజ్ఞం చేసిన నేను, పొద్దుగాల పొద్దు పొద్దుగాలనే ఆ యజ్ఞం చేసినందుకు ఆడ సామాగ్రి మొత్తం తీసేసి యజ్ఞం బొట్టు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ జై హింద్.
ఏ వరలక్ష్మి ఎవరో పిలుస్తారు.
గుర్తు పెట్టుకో నర్సయ్య, ఓయా నర్సి, నర్సయ్య,
ఇంకా మాకు ఇప్పుడు కస్తూర వస్తుంది.
వాళ్ళు చక్కెర తిరిగేది నర్సి, ఓయా మంచిగా గుర్తు పెట్టుకో, లెక్క పెట్టుకో.
మామ ఒక్కరికే కదా టోపీ బాబాయ్?
అందరికీ
అందరికీ ఆ టోపీలు
అలా ఊర్లో అందరికి అంట, అలా ఊర్లో అందరికి అంట.
వాళ్ళ బిజినెస్ చేయాలి. అందరు పెద్దోళ్ళకే వేస్తారు పాపం, చిన్నోళ్ళకి వేస్తేనే లేరు.
ఇంకోటి లేరు. బక్కోడు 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 ఎటువా?
బా ఇగో ఎంత బాగా కనిపిస్తుంది కెమెరా. రాత్రికి దీన్ని పిన్నమ్మ చేస్తారంటయ్యా.
అయ్యా
మే ఇది మస్తు హుషారు ఉందంట మేక ఇది. అది కథ. ఇగోండి
ఏంద్రాబాయ్, ఏందైనమ్మా అట్లా పడేసినావు? పిల్లలు అయితే ఏం రాలేవా? కుళ్ళ పెట్టిర్రా ఈ డోరు.
ఇది కథ. అందరూ వచ్చి తిని పోవాలంట. మనమైతే ఇస్తా అయితే క్లియర్ అయిపోయింది. నాకైతే బాగా నచ్చింది మమ్మీ. వైట్ వైట్ ఉంది ఇల్లు, చమక్ చమక్ ఉంది. మనమే ఫస్ట్ వచ్చినాం,
తాళం మనకిచ్చింది కాబట్టి వచ్చింది ఫస్ట్.
మనం ఫస్ట్ వచ్చినాం. బ్యాగ్ ఇడు.
నమస్తే అన్న. నమస్తే.
బన్నీ.
బన్నీ.
అలాగే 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 ఇంకున్నారుగా.
స్మైల్. టింకన్న మొత్తం ఆడనే కనిపించింది.
లేదు కవిత.
ఈమె వచ్చి మా పిన్నమ్మ. పిన్నమ్మ నువ్వు పిన్నమ్మ కదా? ఈమె మా అక్క.
పిన్ని.
అక్క,
అనాలి,
అక్క.
పిన్ని, అక్క, పిన్నమ్మ, గణేష్ వాళ్ళ మమ్మీ,
పిన్నమ్మ పిన్ని.
పిన్ని, పిన్ని. ఈమె మొత్తం చిన్న పిన్ని. పెద్ద పిన్న నువ్వే పెద్దనా? ఆహా
ఆమె పెద్ద పిన్ని.
ఆహా
ఆమె ఆడ లోపల కూర్చున్నది.
అది కథ.
ఈమె.
ఆమె
నడుస్తూనే ఉంటది.
ఇక చెప్పండి అమ్మా స్టోరీ. మా వీడియోలు ఎట్లున్నాయి, బాగున్నాయా?
నువ్వు కూర వేస్తావా, వీడియో తీస్తావా?
కూర వేస్తా అమ్మ. మటన్ కూర కావాలా, బోటి కూర కావాలా, లివర్ కావాలా? పిన్నమ్మా అయ్యో ఇగో నీకు మెత్త మెత్త ముక్కలు వేస్తున్నా, మంచిగా తిను. అరే ఆగు, నల్లి బొక్కేసా తీసుకో.
కొట్లాడ బాబాయ్, మీ బామ్మడితో నలిపొక్కేదా?
వద్దునైనా చాలు.
ఇక బల్గం సినిమా చూడాలి నేను.
చూసినాం, బలగం చిన్న.
బలగం సినిమా.
చాలు, తిన్నాకే తిన్నాకే.
మళ్ళీ అది చూసినాం.
మీకు వచ్చిన.
అట్లా
మేము చూసినాం బలగం చిన్న.
అది కథ. ఏం చేస్తావు ఊర్లో? పని చేస్తావా ఏమన్నా, ఇంట్లో కూర్చుంటావా?
ఇంట్లోనే కూర్చుంటానైనా.
కూర్చుండు ఇంట్లో.
కూర్చుంటావా నువ్వు?
వీడియో తీస్తున్నాడు అనుకుంటా అనుకుంటా.
మా పిన్నమ్మ అయితే ఇంట్లోనే కూర్చుంటుంది కానీ.
ఇంట్లోనే కూర్చుంటా.
కాదు, నువ్వు ఎట్లుండే
నేను నాటుకోని ఏం పోనాయినా.
కాగానే ఎట్లు ఎట్లున్నా పనికి పోతే ఎట్లా అవుతా?
మంచిగా లడ్డు లడ్డుగా ఉండే నువ్వు,
వాళ్ళు పనిపోతున్నాయినా, నేను ఇంటికాడనే కూర్చుంటా.
మొత్తం బక్కగా అయిపోయినావు నువ్వు. అన్నం తింటున్నావు, ఏం తింటున్నావు? మా బావ ఏం పెడుతుండు?
సర్ది అయ్యింది. దగ్గు ఎట్లా దగ్గుతున్నా? నిన్న నీ రెడ్డిపల్లి కాడ నీళ్ళు తాగిన.
గిదేనా నువ్వు ఇచ్చేది? మా బావకు చెప్తా ఆగు. ఆయన పక్కగా నిన్ను పోయి పక్కకు చేస్తుండు.
ఏ తినని ఫస్ట్. రెడ్డిపల్లి కాడ మొన్న రెండు రోజులు నీళ్ళు తాగాకల సర్ది అయ్యింది.
మా పిన్నమ్మ అయితే ఏం సపోర్ట్ చేస్తుంది. తింటావా తినవా నువ్వు? మాట ఇగో మా తెల్లది కావాలా, బగర్ రైస్ కావాలా?
నేను నిన్ను నాటేస్తున్నాం బిడ్డ, నాటేస్తున్నాం నిన్ను వరకు.
నాటేస్తున్నావా?
అవునాయనా, నాటేస్తున్నాం.
ఎయ్యి మరి. మరి నాకేమైనా ఇస్తున్నావా?
ఏమి అనైనా వడ్డు పడినాక వడ్డు తెచ్చుకుని
అయ్యా చూసుకో.
దొడ్డోడ్లే మళ్ళీ అవి.
సరే ఇస్తున్నావా ఇస్తలేవా?
ఇస్తా ఇస్తా బిడ్డ,
ఇక చూసినా ఇస్తా అంటుంది.
ఇస్తా.
ఆమె వచ్చింది, ఆమె ఎప్పుడో వీడియోలోకి వచ్చేసింది. ఇగో
ఇప్పుడు రావాలి మా ఇస్తా.
ఆరైతుంది చిన్నమ్మ ఇస్తాడు.
అది. ఇంకా అమ్మ ఎట్లుంది ఆడ పొలంలో పని చేస్తారు కదా, అప్పుడు కొంచెం ఏమైనా ఇబ్బంది అవుతుంటుందా? ఎప్పుడు అలవాటేనా? కొత్త వాళ్ళకి మాలాంటి వాళ్ళకి అలవా ఏమైనా చేస్తే అవుతుండొచ్చా?
మీకు ఇబ్బంది.
మాకు ఇబ్బందా? ఒకవేళ మేము మేము నేర్చుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
ఏం కాదు నాయన, నేర్చుకున్నాడు అది ఏమంత అదే ఆ చదువా నేర్చుకుంటానికి?
అరే మేము బి రైతు అవుతాం.
నిన్న ఒక్కనాడు ఇంకా నాకు నడుములు నా నడుములు కాజేస్తుంది చూడు.
కలెక్ట్
ఆ.
రోజు హాస్పిటల్ ఉండదని ఇక నిన్న ఒక్కనాడు చూడు.
నేనా? ఈ ఆయన దిగిండు బూ- బూడిదలో కానీ ఆమె దిగ- దిగలేదు.
కాదు, ఎన్ని రోజు ఎన్ని రోజు ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు?
అరకుడు చేసినాడు వచ్చి.
ఆ, అదేంది రెండు రోజుల్లో నేర్చుకోవచ్చా?
ఒక్కదాని నేర్చుకోవచ్చు.
అయితే నేను బి వెయ్యి రూపాయలు సంపాదిస్తా.
ఆ, రా మరి రా.
ఆ?
రా, వెయ్యి రూపాయలు.
రెండే రోజులు. అరే ఈసారి ఊరికి వచ్చినప్పుడు నెల రోజులు ఉంటా, వెయ్యి రూపాయలు ఎన్ని ఎన్ని వెయ్యి రూపాయలు సంపాదిస్తా?
ఇప్పుడు బాగున్నాయి పళ్ళు మస్తు.
ఆ, చూసుకో. ఆ.